అన్న కొంచెం మైక్ అక్కడ ఇవ్వండి. రైట్.
హల్లెలూయా. గురుపాదులు అపోస్తుల అద్దంకి రంజిత్ ఓఫీరయ్య గారికి నా యొక్క పాదాభివందనం. ఈ ఒలీవల కొండ అనే మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యథార్థవాద టీవీ సిఓ గారు మార్క్ బాబు గారికి, దైవజనులందరికీ, నా తోటి ఆడియన్స్ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఒలీవల కొండ అనే ఈ మహత్తర ప్రోగ్రాం ద్వారా ఎంతో చక్కని విషయాలను మేము నేర్చుకున్నాం. అయ్యగారు bible విద్యార్థులముగా, ఓఫిరయ్య గారి శిష్యులముగా ఎన్నో గొప్ప విషయాలు వారి వారి దగ్గర మేము నేర్చుకుంటూ వస్తున్నాం. అయితే మానవుడు జన్మతః పాపియా కాదా అనే యొక్క ప్రశ్నే పెద్ద పోలీస్ ప్రశ్న అని నా యొక్క దృష్టిలో. ఎందుకంటే లేఖనాలు ఎన్నో గొప్పగా సెలవిస్తున్నాయి. అయ్యగారు ఇప్పుడే మనకు వేదిక మీద గొప్పగా చెప్పారు. కొత్త జన్మ అనుభవం అనేది నికోదేము అనుభవంలో మనం నేర్చుకుని ఉన్నాం. ఒకడు కొత్తగా జన్మించాలి అనే విషయాన్ని నేర్చుకున్నాం. అంటే కన్య కన్యమేరి గర్భాన జన్మించే అవసరత ఎందుకు ఏర్పడిందంటే అక్కడ జన్మపాపి అని తెలుస్తుంది కాబట్టి అంత క్లియర్ కట్గా తెలియపరచబడుతుంది. అంత మాత్రమే కాదు, ఆయన అందుకనే పురుష ప్రమేయం లేకుండా పుట్టాల్సిన అవసరత కూడా ఏర్పడిందని అంత స్పష్టంగా తెలియజేస్తున్నాయి లేఖనాలు. మరి ఎందుకు ఇంత సిద్ధాంత రాద్ధాంతం క్రైస్తవ ప్రపంచంలో ఇట్లా ఏర్పడిందో నాకైతే అర్థం కావట్లేదు. ఒక bible విద్యార్థిగా నేను విస్మయం నందుతున్నాను. ఎందుకు ఇంత సిద్ధాంత గందరగోళం? యేసుప్రభు వారు శిలువ మరణం పొందాల్సిన అవసరత ఎందుకు ఏర్పడిందంటే జన్మ పాపము, కర్మ పాపము, ఈ విశ్వంలో ఇంకా ఎంతో పాపం ఉన్నది కాబట్టి, దేవదూతల్లో కూడా లోపాలు ఉన్నాయి కాబట్టి యేసునాథుడు తన సింహాసనాన్ని వదిలిపెట్టి ఈ భూలోకానికి రావాల్సిన అవసరత అనేది ఏర్పడింది. అయితే ఇక్కడ నేను అడుగుతున్నది ప్రశ్న అయ్యగారిని కాదు, అసలు మానవుడు జన్మతః పాపియా కాదా అని సిద్ధాంత రాద్ధాంతం చేస్తున్న వారికే నేను ఒక bible విద్యార్థిగా సూటిగా ఒక ఆడియన్గా ప్రశ్న వేస్తున్నాను. మానవుని యొక్క జన్ మానవుడు జన్మపాపి కాకపోతే అనే సిద్ధాంతీకరించేవారు సార్వత్రిక సంఘానికి ఇట్లా సిద్ధాంతీకరిస్తున్న వారు సార్వత్రిక సంఘానికి చేకూర్చే మేలేంటి? మానవుడు జన్మతః పాపి కాదు అని వాళ్ళు ఒకవేళ సిద్ధాంతీకరించారనుకుంటే తప్పుడు బోధతో, తప్పుడు యొక్క లేఖన సారాంశాన్ని వేరే విధంగా అపార్థం చేసుకొని వాళ్ళు సిద్ధాంతీకరించడం ద్వారా ఈ యొక్క సార్వత్రిక సంఘానికి కలిగే మేలేంటి అని వాళ్ళనే నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుందని యోహాను పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం సెలవిస్తుంటుండగా వాళ్ళు ఎందుకు ఇంత సిద్ధాంత గందరగోళాన్ని ఏర్పాటు చేస్తున్నారు? అంటే వార్తల్లో వ్యక్తులు కావాలనే తపనుందా వాళ్ళకి? సోషల్ మీడియా సాక్షిగా వాళ్ళు హైలైట్ కావాలనే ఉద్దేశంతోనే ఈ రీతిగా వాళ్ళు వ్యాఖ్యానం చేస్తున్నారు అని నా యొక్క ఈ bible లో ఎన్నో ప్రశ్నలు, ఎన్నో జవాబులు ఉన్నాయి.
ఎన్నో సిద్ధాంతాలను ప్రతిపాదించినటువంటి గురుతుల్యులు ఓఫీర్ గారు ఎన్నో గొప్ప గొప్ప సిద్ధాంతాలు, గొప్ప గ్రంథాలు వారి కలం నుంచి రాయబడ్డాయి. ఎన్నో సిద్ధాంతాలకే ఒక పెద్ద దిక్కుగా, దిక్చూసిగా ఆనాడు యేసయ్య ఒలీవల కొండ మీద తన శిష్యులకు ఎట్లా అయితే జవాబు చెప్పారో ఆ రీతిగా కార్ సార్వత్రిక క్రైస్తవ సంఘానికి గొప్ప జవాబులు దయచేస్తున్న ఓఫీర్ అయ్య గారు ఉంటుండగా మరలా ఇన్ని ప్రశ్నలను, ఇన్ని గ్రంథాలను చదువుకుంటూ కూడా మళ్ళీ వాళ్ళు ఈ రీతిగా ముందుకొచ్చి మీడియా ముందుకొచ్చి హడావుడి చేయాల్సిన అవసరం ఎందుకు? నాకైతే వార్తల్లో వ్యక్తులు కావాలని, ఏదో మీడియా దృష్టిలో పడాలని వాళ్ళు ఈ రీతిగా చౌకబారు ఆరోపణలు చేస్తున్నారు, చౌకబారు సిద్ధాంతాలను ప్రతిపాదించి క్రైస్తవ ప్రపంచాన్ని గందరగోళానికి గురి చేస్తున్నారని నా అభిప్రాయము. కాబట్టి ఒక bible విద్యార్థిగా వారిని సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను, దీనికి మీరు జవాబు చెప్పాలి, తప్పనిసరిగా చెప్పాలి.
మీరు మీరు వారిని ప్రశ్నించి నన్ను జవాబు చెప్పమంటే ఎట్లా?
వా వారిని వారినే ఆయన జవాబు చెప్పమని అడుగుతు అడుగుతున్నాను.
మీరు మీరు వాళ్ళన వాళ్ళ వాళ్ళకి ఇంకొకటి వేరే కర్మేలు కొండ కార్యక్రమము లేకుంటే కీషోను వాగు కార్యక్రమము పెట్టి వాళ్ళని అడగండి.
వాళ్ళని
అయితే మీ ప్రశ్న అయిపోయిందా?
అయిపోయిందండి.
కూర్చోండి, చెప్తాను. మీరు చెప్పింది వార్తల్లో వ్యక్తులు కావాలని ఏదో ఒక వివాదాస్పదమైన సంగతిని మాట్లాడి సుప్రసిద్ధమైన బోధకులందరూ చెప్పిన బోధన ఖండించి అట్లా వాళ్ళకు తెలియదు మాకే తెలుసు అని చెప్పుకొని ఎక్కువ వ్యూయర్షిప్, ఎక్కువ వాళ్ళ యూట్యూబ్లో వాళ్ళ వీక్షకులను పెంచుకోవాలి, ఒక కొత్త సంగతి చెప్పినట్టు వాళ్ళ ప్రఖ్యాతి రావాలి అని వాళ్ళు ఇట్లా చేస్తున్నారని మీరు అభిప్రాయపడ్డారు. అది కొంతవరకు సత్యమే, కొంతవరకు సత్యమే. అలాంటి ఉద్దేశంతోనే వాళ్ళు చేస్తుంటే ఇంత పెద్ద కార్యక్రమం చేసి వాళ్ళను మనము ఆ బోధలన్నీ పరీక్షించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంటర్నెట్లో దేవుడు లేడనే వీడియోస్ ఉన్నాయి, యేసు దేవుడు కాదనే వీడియోస్ ఉన్నాయి, అసలు బైబిలే ఇది ప్రామాణికం కాదు, bible అంతా గలత అని చెప్పినది ఉన్నాయి, అలాంటివి ఉన్నాయి. అందులో వీడు ఒకడు అనుకుంటాం, వదిలేస్తాం. వాళ్ళు తమ సొంత పాపులారిటీ కొరకు తాము ప్రముఖులుగా చలామణి కావడానికి తమ స్వఘనతను కోరి ఇలా చేస్తున్నారు అనేది కొంతవరకు నిజం. దీన్ని సీరియస్గా మనం టేకప్ చేసిన కారణం ఏంటంటే, ఈ వివాదాలు పుట్టించడం వెనుక సాతాను శక్తులున్నవి.
christ విరోధి ఆత్మ పనిచేస్తున్నది. ఇలాంటి వివాదాల వలన ప్రయోజనమేమిటి సార్వత్రిక సంఘానికని మీరు అడిగారు. ప్రయోజనం సాతాను ఏ ఉద్దేశంతో ఈ వివాదాన్ని లేవనెత్తాడంటే, మానవుని జన్మలో ఏ సమస్య లేదు, ఏ లోపము లేదు, ఏ అపవిత్రత లేదు, ఏ మచ్చ, ఏ కళంకము జన్మలోనైతే లేదు. తర్వాత ఏదో చుట్టూన్న పరిస్థితులను బట్టి పెంపకం బాగోలేక, బోధ బాగోలేక, ఎడ్యుకేషన్ లేక మనుషులు చెడ్డోళ్ళు అయిపోతున్నారు అనేది కనుక నిజమైతే అప్పుడు యేసు ప్రభు ప్రాధాన్యత తగ్గిపోతుంది. యేసు మనకు అక్కరే లేదు అనే మనస్తత్వం ప్రజల్లో వచ్చేస్తుంది. అది సైతానుకు కావాలి. యేసుగాక మనకి ఇంకో దిక్కు లేదు. మన సొంత క్రియలు, మన కృషి, మన క్రమశిక్షణ, సెల్ఫ్ డిసిప్లిన్, దీనివల్ల మనము నరకం తప్పించుకోలేము. ఒక భయంకరమైన బంధకంలో ఉన్నాం మనం. ఒక అతీత శక్తి ఏదో మనల్ని పరిపాలిస్తుంది. దాంట్లో నుంచి మనం విడుదల పొందాలంటే మానవాతీతుడు ఆయన కావాలి అని ఆ విశ్వాసం మనకు ఉండడం సాతానుకి ఇష్టం లేదు. కనుక యేసు ప్రభువులో ఉండే విశిష్టత, ప్రత్యేకత అనేదాన్ని తగ్గించి, లేకుంటే అసలు లేనే లేదు, ఆయన కూడా అందరి మనుషుల్లో అంటాడు, కాకపోతే మంచిగా బ్రతికాడు. నువ్వు పుట్టినట్టు నేను పుట్టినట్టు ఆయన కూడా పుట్టాడు, అందరు మనుషుల్లాగా ఆయన పుట్టాడు. కానీ ఆయన విల్ పవర్తో ఆయన విల్ పవర్తో ఆయన పాపం చేయకుండా ఉన్నాడు కనుక ఆయన పరిశుద్ధుడు అని నిరూపించడంలో పాపులలో చేరిన వాడిగానే యేసును వాళ్ళు చిత్రీకరిస్తున్నారు. Just like any other human being. కానీ చాలా will power ఉంది, స్వయం క్రమశిక్షణ ఉంది, పాపకర్మ చేయకుండా జాగ్రత్త పడగలిగాడు. అందుకు ఆయన గొప్పవాడు. అంతేగాని బై వెరీ ఆరిజిన్ జన్మముతోనే ఆయన మనకంటే స్పెషల్ ఏం కాదు అని చెప్పడం వల్ల సాతానుకు అనుకూలమైన ఒక అభిప్రాయం ప్రజల్లో చలామణి అవుతుంది. దాన్ని మనం ఎదుర్కొంటున్నాం, ఖండిస్తున్నాం. అలాంటిదేం లేదు బాబు, యేసు ప్రభు స్పెషల్, అందరు మనుషులు వేరు, యేసు వేరు, ఆయన అసలు పుట్టుకనే వేరు, వాక్యము శరీరధారి అయి, అది ఇంకా ఏ భక్తుని గూర్చి కానీ మహర్షిని గూర్చి కానీ చెప్పడానికి అవకాశం లేదు. అంతేకాదు యేసు ప్రభు వారు ఈ లోకం పుట్టకముందు నేను ఉన్నాను, అబ్రహాం పుట్టకముందు నేను ఉన్నాను, లోకం పుట్టకముందు నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమ అని అన్నాడు. ఇప్పుడు నాకు మళ్ళీ దయచి ఆ మహిమ. కానీ ఎన్నో వచనాలు ఉన్నాయి. యేసు ప్రభు వారు special by his very essential existence and essential birth, the essence of his birth, the process of his birth, దానిని బట్టి ఆయన స్పెషల్.
అని యేసును పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశమండలం కంటే ఉన్నతుడు అని మనం చూపిస్తున్నాం. అంతేం కాదులే, ఆయన మామూలు మనుషుల్లో ఒకడే అన్నట్టుగా యేసును ప్రజల హృదయాల్లో కించపరచడానికి దుష్టుడైన సాతాను, ఆదిమహా ఘటసర్పం కొంతమంది మనుషులు తెలివి తక్కువలను వారి సాధనాలుగా పెట్టుకొని సాతాను దాసులు వాళ్ళు వాళ్ళు ఈ ఈ ప్రచారం చేస్తున్నారు. దీనివల్ల ఏం లాభం ఉండదు. ఇప్పుడు యేసు ప్రభు వారు మామూలుగానే పుట్టాడు అని చెప్తే, అరే అట్లనా సార్, అయితే నేను ఇప్పుడే యేసుని నమ్ముకుంటా, బాప్తిసం ఇవ్వండి సార్ అని ఎవడంటాడు? అలాంటప్పుడు ఆయన నాకెందుకు? మానవాతీతంగా పుట్టిన వాళ్ళు మా దగ్గర చాలామంది ఉన్నారు. యేసు అందరిలాగానే పుట్టినవాడైతే నాకు యేసు కావాలి, యేసు తప్ప ఇంకో దిక్కు లేదని నేను ఎందుకు అనుకోవాలి? కనుక యేసు అక్కరలేదులే అని ఒక ఇండైరెక్ట్ మెసేజ్ను వీళ్ళందరూ వ్యాపింపజేస్తున్నారు. వాళ్ళు ఇంత ఘోరమైన పని చేస్తున్నారని వాళ్ళకే తెలీదు. వాళ్ళ వెనక ఉన్నటువంటి సాతాను శక్తి ఇలాగా వ్యూహం ప్రకారం christ ప్రాధాన్యతను తగ్గించడానికి.